దేశభక్త అభినవ అంబేద్కర్గా ఈ ప్రస్తుత కాలంలో దాదాపు నాలుగు వందల యాభై పైచిలుకు కులాంతర వివాహాలు చేసి అంబేద్కర్ వాదాన్ని ఆచరణలో అమలు చేసినటువంటి.
దేశభక్త అభినవ అంబేద్కర్ డాక్టర్ అద్దంకి ranjith ophir గారి నాయకత్వం వర్ధిల్లాలి. RKP ద్వారా అనేక రక్తదాన శిబిరాలను ఏర్పాటు చేసి గవర్నర్ ప్రశంసలు పొందిన మరి అభినవ అంబేద్కర్ గారు మన మధ్యలోనికి వస్తున్నారు. డాక్టర్ అద్దంకి ranjith ophir గారి నాయకత్వం వర్ధిల్లాలి. RKP శ్రేణులు, ఇండియా ప్రజాబంధు శ్రేణులు, అలాగే ఓఎంఐ నాయక గణమంతా వారి వెంటే ముక్త కంఠంతో వారి నాయకత్వానికి మరి జోహార్లు పలుకుతూ వస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని వారి చేతుల మీదుగా ఆవిష్కరిస్తారు. అందరూ చప్పట్లతో స్వాగతించండి. స్వాగతం, సుస్వాగతం, శుభ స్వాగతం, హిత స్వాగతం, హృదయం నిండా ఘన స్వాగతం. ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న సంఘం బ్లడ్ వారికి అందరం చప్పట్లతో వారిని గౌరవిద్దాం. చిట్టు విజయ గారు విశేషమైన సేవలు చేసి సంఘం బ్లడ్ వారి సారథ్యంలో చక్కటి కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు విజయ సిస్టర్ గారికి కూడా చప్పట్లు కొట్టండి. మంచిది. ఈ కార్యక్రమాన్ని దేశభక్త డాక్టర్ అద్దంకి ranjith ophir గారు వారి ఏదైనా శైలిలో ఆవిష్కరిస్తారు.
ఈ మెగా బ్లడ్ క్యాంప్ నిర్వహించడానికి విచ్చేసినటువంటి సంఘం బ్లడ్ బ్యాంక్ వారికి హృదయపూర్వక స్వాగతం, కృతజ్ఞతలు. ప్రియ మిత్రులారా, నా జన్మదిన సందర్భంగా గత అనేక సంవత్సరాలుగా ఈ రక్తదానం జరగాలి అనే ఈ ఆనవాయితీని ప్రారంభించినటువంటి మరి చాలా ప్రముఖ ప్రఖ్యాత రక్తదాత, మా ఇండియా ప్రజాబంధు పార్టీ వ్యవస్థాపక కమిటీలో ఒక సభ్యుడు, జాతీయ ప్రధాన కార్యదర్శిగా పనిచేసి దివంగతులైనటువంటి శ్రీ రుంజాల నోబుల్ గారు, వారిని మేము స్మరించుకుంటున్నాం. వారు తన జీవితకాలంలోనే యాభై ఎనిమిది సార్లు, ఎన్నిసార్లు చేశారు? ఫిఫ్టీ ఫోర్, యాభై నాలుగు సార్లు రక్తదానం చేసినటువంటి మరి అద్భుత ప్రజాసేవకులు రుంజాల నోబుల్ గారు. వారు స్వర్గస్థులైనారు. వారి కుమారుడు రుంజాల జాన్ అబ్రహాం మన మధ్యలో ఉన్నారు. మరి వారిని కూడా అభినందిస్తూ ఆశీర్వదిస్తున్నాం. మరి ఈ ఆనవాయితీ కొనసాగుతుంది. దానాలన్నింటిలోకి కూడా వస్త్రదానము, అన్నదానము, భూదానము, గోదానం, కన్యాదానం, ఎన్నో దానాలు ఉన్నాయి. అన్ని దానాల్లో కూడా రక్తదానం చాలా గొప్పది. రక్తం అంటే ప్రాణం ఇవ్వడమే. మరి సకల మానవ జాతి కొరకు తన రక్తాన్ని ధారపోసినటువంటి యేసునాథుని భక్తులుగా ఆయన ఆరాధకుడిని నేను, ఆయన ప్రతినిధిని నేను కనుక రక్తదానం యొక్క విలువ నాకు బాగా తెలుసు. రక్తం అనేది కులమతాలకు అతీతమైనటువంటిది. ఎవరికైనా యాక్సిడెంట్ అయినప్పుడు అతనికి రక్తం ఎక్కిస్తాం. అది ఏ కులం రక్తం అడగడు. రక్తం దొరికితే చాలు, నేను బ్రతికితే చాలు అనుకుంటాడు. కులాన్ని మతాన్ని అధిగమించి మరి ప్రాణాపాయ స్థితిలో ఉన్న వాళ్ళను బ్రతికించే పరిచర్యే రక్తదానం. కనుక ఇది మహా ఉదాత్తమైంది. దీనికి మతానికి సంబంధం లేదు, కులానికి సంబంధం లేదు, సామాజిక హోదాకు సంబంధం లేదు. రక్తం ఇస్తున్నాం, ఇది ఎవరికి వెళ్తుందో తెలియదు, ఎవరికైనా వెళ్ళని ఒక మనిషి బ్రతకాలి అనే ఉదాత్తమైనటువంటి ఆశయంతో జరుగుతున్న ఈ మహాపవిత్రమైన కార్యక్రమం రక్తదాన శిబిరాన్ని నిర్వహించడానికి మరి విశేష కృషి చేసినటువంటి మా ఆత్మీయ కుమార్తె శిష్యురాలు చిట్టి విజయాన్ని కూడా అభినందిస్తున్నాం. సంఘం బ్లడ్ బ్యాంక్ వారికి కూడా మా కృతజ్ఞతలు. ఈ సమయంలో చిన్న ప్రార్థన చేసి ఆ డోనర్స్ అందరూ కూడా టైంకి వచ్చేసారు, అందరికీ కూడా ఆహ్వానం. సంఘం బ్లడ్ బ్యాంక్ స్టాఫ్ వారికి కృతజ్ఞతలు. చిన్న ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన మా మహాపరిశుద్ధ తండ్రి, జీవాధిపతివైన మా యేసయ్య, నీ దాసుని జన్మదినమున సాధారణంగా లోక సంబంధంగా ఏదో కొత్త బట్టలు మంచి ఆహారంతో ఆనందిద్దాం అనేది కాకుండా మా రక్తాన్ని ఒకరికి దానము చేసి ఆనందిద్దాం, ఒకరికి ప్రాణాన్ని దానం చేసి ఒకరి ప్రాణం నిలబెట్టి, అతడి కులం ఏదైనా మతం ఏదైనా సాటి మనిషి యొక్క ప్రాణం నిలబెట్టి స- సంతోషించాలి, ఆనందించాలనే ఈ మహత్తరమైనటువంటి సాంప్రదాయం రాష్ట్రీయ క్రైస్తవ పరిషత్తులో, ఇండియా ప్రజాబంధు పార్టీలో మీరు మాకు అనుగ్రహించినందుకు నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. నీ కుమారుడు ఈ మంచి ఆనవాయితీని ప్రారంభించి నీ సన్నిధి చేరిన రుంజాల నోబుల్ గారిని స్మరించుకుంటున్న వారిని, వారి కుటుంబాన్ని, వారి కుటుంబ సభ్యులందరినీ కూడా మీ కృపగల రెక్కల నీడలో కాపాడి భద్రపరచండి. సంఘం బ్లడ్ బ్యాంక్ వారిని మీరు ఆశీర్వదించండి, వారి స్టాఫ్ అందరినీ దీవించండి. ఈ దినం వచ్చిన రక్తదాతలందరినీ మీరు ఆశీర్వదించి వారందరికీ రక్త వృద్ధి, రక్త శుద్ధి, చెక్కు చెదరని ఆయురారోగ్య సౌభాగ్యములు ఇవ్వండి. ఈనాటి రక్తదానము ద్వారా అనేక మందికి, కుల మతాలకు అతీతంగా అనేక మందికి ప్రాణదానము జరుగుటకు సహాయము చేయమని యేసు పరిశుద్ధ నామంలో స్తుతించి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. తథాస్తు. Thank you very much. ఎవరు ముందు? ఓకే.
చేయండి సార్, మీరు చేయండి సార్, మీరు చేయండి, చేయండి. ఆడ లెక్క ఉంది, చేయండి. రక్తదాతలు ఇంకా ఎవరైనా మీ పేర్లు నమోదు చేసుకోకపోతే నమోదు చేసుకోండి. పేర్లు నమోదు అనేది బైబిల్ చెప్తుంది. ప్రజా సంఖ్యలో పేర్లు నమోదు చేసుకోవడానికి అప్పుడు పోయారు, ఇప్పుడు అది లేదు కనుక మీరు రక్తదాతలుగా మీ పేర్లు నమోదు చేసుకోండి.
సిర్ఫ్ ఏక్ నజర్ ఉఠా కే దేఖ్ లే లహూ కి దారా. ఒక రక్తపు బొట్టు విశ్వ వ్యధను సమసేటట్లు చేసేది యేసు రక్తపు శక్తి. యేసయ్య రక్తము ఒక్క బిందువు విశ్వ వ్యధను పరిసమాప్తి చేస్తుంది. అది హిందీలో వ్రాయబడిన మాట. సిర్ఫ్ ఏక్ నజర్ ఉఠా కే దేఖో ప్రభు కే లహూ కి धारा. तेरे पाप धुल सकेगी आज ही लहू की द्वारा. सिर्फ एक नजर उठा के देख ले लहू की धारा. सिर्फ एक नजर उठा के देख ले लहू की धारा. सिर्फ एक नजर उठा के देख ले लहू की धारा. तेरे पाप धुल सकेंगे आज ही मसीह की द्वारा. तेरे पाप धुल सकेंगे आज ही लहू की धारा. सिर्फ एक नजर उठा के देख ले लहू की द्वारा.
तेरी कोशिशों के बदले क्या बता तुझे मिला है, तेरी कोशिशों के बदले क्या बता तुझे मिला है। जिंदगी खुशी से भर दे, कोई ऐसा सिलसिला है। जिंदगी खुशी से भर दे, कोई ऐसा सिलसिला है। तुझे कुछ न दे सकेगा तेरे भाग्य का सितारा, तुझे कुछ न दे सकेगा तेरे भाग्य का सितारा। వాహనదారులు తమ వాహనాలను బయట పార్కింగ్ చేయాల్సిందిగా కోరుతున్నాం. कोई है आवाज जो कि तेरी पीछा कर रहा है, कोई है आवाज जो कि तेरा पीछा कर रहा है। ऐ मसीह जिसे से धर ले, तेरा रूह डर रही है। तेरा नाम लेके उसने तुझे आज फिर पुकारा, तेरा नाम लेके उसने तुझे आज फिर पुकारा।